నమస్తే అండి. నిరుద్యోగ యువతీ యువకులకు ప్రభుత్వం ఒక మంచి శుభవార్తను అందించింది. మెగా డిఎస్సిని ప్రకటించడం ద్వారా టీచర్స్ పోస్ట్ తీయడానికి నోటిఫికేషన్ వేయడానికి సిద్ధమవుతుంది. ఈ తరుణంలో మనం డిఎస్సికి ఎలా సన్నద్ధం కావాలో, డిఎస్సికి కావాల్సిన కంటెంట్ తెలుగు, మ్యాథ్స్, ఇంగ్లీష్ అన్ని కంటెంట్స్ను మా ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలోకి వెళ్ళబోయే ముందు దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ గ్రూప్లో ఈ వీడియోని పోస్ట్ చేయండి. స్కిప్ చేయకుండా ఈ వీడియోని మొత్తం ఓపికతో మాత్రం చూడండి. మనం డిఎస్సికి ప్రిపేర్ అయినప్పుడు అందులో ఒక పోస్ట్ నాది అని ఫిక్స్ అయ్యి మనం ప్రిపేర్ అయితే మనకి మంచి ఫలితాలు వస్తాయి. డిఎస్సి ఎగ్జామ్కి మనం ప్రతి బిట్టు వదలకుండా చదవాలి. అందుకోసం నేను ముందుగా కంటెంట్లోకి వెళ్ళబోయే ముందు మన పాఠ్యపుస్తకం ఉంది కదా, తెలుగు పాఠ్యపుస్తకం, దాంట్లో ముందు మాట, ఉపాధ్యాయులకు విద్యార్థులకు సూచనలు ఇచ్చారు. అందులో చాలా బిట్స్ ఉన్నాయి. చాలామంది కొన్ని అవి చదవరు, అవి అవసరం లేదనుకుంటారు. కానీ వాటిని కూడా మనం చదివితే మనకి మరికొంత నాలెడ్జ్ అనేది వస్తుంది. వాటి నుంచి బిట్స్ వచ్చే అవకాశం ఉంది. అందుకు గాను నేను వాటిని ఈ వీడియోలో బిట్స్గా చేయడం జరిగింది. మీకు నెక్స్ట్ నుంచి కంటెంట్ అనేది పోస్ట్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో తెలుగు 3వ తరగతికి సంబంధించి ముందు మాట బిట్స్ ఇవ్వడం జరిగింది. ఒకసారి మీరు వీటిని జాగ్రత్తగా చదివి రాసుకోండి. ముందు మాట, నిర్బంధ ఉచిత విద్యా హక్కు చట్టం ఎప్పుడు తీసుకొచ్చారంటే 2009. ఈ చట్టం నాణ్యమైన విద్య పొందే హక్కు పిల్లలందరూ కలిగి ఉన్నారని, వారి సర్వతోముఖాభివృద్ధికి పాఠ్య ప్రణాళిక తోడ్పడాలని చెప్పింది. నెక్స్ట్, జాతీయ నూతన విద్యా విధానం NEP 2019లో ఈ NEPని తీసుకొచ్చారు. ఈ విద్యా విధానం బాలలందరికీ అత్యున్నత ప్రమాణాలతో కూడిన విద్యను అందించాలని, సమాన విద్యావకాశాలు కల్పించడం ద్వారా సుస్థిరాభివృద్ధిని సాధించాలని, భారత సమాజాన్ని అద్భుతమైన జ్ఞాన సమాజంగా తీర్చిదిద్దాలని ఆకాంక్షిస్తున్నది.
నూతన పాఠ్యపుస్తకాలు పిల్లల జ్ఞానాత్మక, సామాజిక, సాంస్కృతిక నేపథ్యాలకు అనుగుణంగా ఉండాలి. దేశభక్తి, పరస్పర సహకారం, మానవత్వ విలువలు, కళలు, జీవన నైపుణ్యాలు, భాషాభిరుచి, నైతిక విలువలు, ప్రకృతి వర్ణన, సంస్కృతి సంప్రదాయాలు, హాస్యం వంటి ఇతివృత్తాలతో పాఠ్యపుస్తకం తయారు చేయబడింది. ఈ ఇతివృత్తాల ద్వారా భాషపై మమకారాన్ని పెంచడానికి, భాషను సమర్థంగా వినియోగించడానికి వీలవుతుంది. గేయం, కథ, సంభాషణ, వ్యాసం, పద్యం, లేఖ వంటివి ప్రక్రియలు. పిల్లల్లో భాష పట్ల ఆసక్తిని, ఉత్సుకతను, ఆలోచనను పెంపొందించి భాషాభివృద్ధికి ఈ ప్రక్రియలు తోడ్పడతాయి. ప్రతి పాఠం చివరిలో ఇవి చేయండి ఉంటాయి. వాటిని ఆశించిన అభ్యసన ఫలితాలుగా చెప్పవచ్చు. అభ్యసన ఫలితాలు 7 రకాలుగా చెప్పవచ్చు. 1. వినడం, ఆలోచించి మాట్లాడడం. 2. చదవడం, వ్యక్తపరచడం. 3. పదజాలం. 4. స్వీయరచన. 5. సృజనాత్మకత. 6. ప్రశంస. 7. భాషాంశాలు. ఈ అభ్యసన ఫలితాలని లైన్గా మనం గుర్తుపెట్టుకోవాలి. అక్కడ వాడు అడుగుతాడు మనకి పదజాలం ఎక్కడ వస్తుంది అని, లేదా భాషాంశాలు ఎక్కడ వస్తాయని అడుగుతారు. కాబట్టి లైన్లో గుర్తుపెట్టుకోవాలి. వాటితో పాటుగా ఈ మాసపు పాట, ఈ మాసపు కథలను కూడా అందించారు. మనకి ఇవి చివరిలో వస్తాయి. పాఠం ఇవన్నీ అయిపోయిన తర్వాత, అభ్యసన ఫలితాలు అన్నీ అయిపోయిన తర్వాత ఈ మాసపు పాట వస్తుంది, తర్వాత ఈ మాసపు కథ వస్తుంది. దాంతో ఆ పాఠం అక్కడికి ఎండింగ్ అవుతుంది. భాష ఆలోచనలు రేకెత్తిస్తుంది. ఆలోచనలు సృజనాత్మకతకు దారితీస్తాయి. పఠనాభిలాషను, భావ ప్రసార నైపుణ్యాలను, భాషాభిమానాన్ని పెంపొందించడానికి ప్రాజెక్టు పనులు ఉపయోగపడతాయి. భాషను సమర్థంగా నేర్చుకోవడానికి, భాషా సామర్థ్యాలను సాధించడానికి పాఠ్యపుస్తకం దోహదపడుతుంది. నేర్చుకున్న అంశాలను పరిపుష్టం చేయడానికి ప్రప్రథమంగా సాధన దోహదపడుతుంది. మనకి పాఠ్యపుస్తకంతో పాటు సాధన పుస్తకం ఇస్తారు కదా, అది కూడా మనకి చాలా ఇంపార్టెంట్. మన పాఠ్యపుస్తకం చదువుతూ సాధనలో ఉన్న ఇచ్చిన కృత్యాలను కూడా మనం చదవాలి. దాంట్లో కూడా బిట్స్ మనకి వస్తాయి. పిల్లలు తరగతి కృత్యాలను ఉపాధ్యాయుని సహాయంతో చేస్తారు. విద్యార్థులు సాధనలోని కృత్యాలను జట్టుగాను వ్యక్తిగతంగాను చేస్తారు. పాఠ్యపుస్తకంను అర్థం చేసుకొని అర్థవంతమైన బోధనకు ఉపాధ్యాయులకు సహకరించేది కరదీపిక. ఈ కరదీపిక సహాయంతో ఉపాధ్యాయులు బోధన అనేది చేయడం జరుగుతుంది. నెక్స్ట్ మనకి పాఠ్యపుస్తకంలో కొన్ని గీతాలు అవన్నీ ఇస్తారు కదా, అవి కూడా మనకు చాలా ఇంపార్టెంట్. ఎవరెవరు ఏం రాశారనేది మనం ఇక్కడ తెలుసుకుందాం.
వందే మాతరం గీత రచయిత బంకించంద్ర చటర్జీ. నెక్స్ట్ మా తెలుగు తల్లి గేయం శంకరంబాడి సుందరాచారి. జాతీయ గీతం జనగణమన రచయిత రవీంద్రనాథ్ ఠాగూర్. ప్రతిజ్ఞ పైడిమర్రి వెంకట సుబ్బారావు. పాఠ్యపుస్తకంలో మాతృభాషపై మక్కువ పెంచేలా పాఠాలు అభ్యాసాలు పొందుపరిచారు. మొదటి 2 పాఠాల్లోని గేయం, కథ సంసిద్ధతా పాఠాలుగా నిర్వహించాలి. పాఠ్యపుస్తకంలో మొట్టమొదట 2 లెసన్స్ ఇస్తారు కదా, ఒకటి గేయం ఇస్తారు, ఒకటి కథ ఇస్తారు. వాటిని సంసిద్ధతా పాఠాలుగా మనం చెప్పాలి. నెక్స్ట్ మాతృభాష బోధనకు ప్రతిరోజు 90 నిమిషాల సమయం ఉంటుంది. మాతృభాష అంటే తెలుగు. మన తెలుగు బోధించడానికి మొత్తం 90 నిమిషాలు ఇస్తారట. దాంట్లో మొదటి 45 నిమిషాలు ఉపాధ్యాయుడు బోధన అభ్యాసన ప్రక్రియలు నిర్వహించాలి. అంటే మన టెక్స్ట్ బుక్ సంబంధించి ఉపాధ్యాయుడు మనకి బోధిస్తారు, పిల్లలకు బోధిస్తారు. రెండవ 45 నిమిషాలు ఆ రోజు బోధించిన అంశం ఆధారంగా సాధనలోని అంశాలను పిల్లలతో జట్టుగాను వ్యక్తిగతంగాను చేయిస్తారు. మొదటి 45 నిమిషాలు మనకి టెక్స్ట్ బుక్ బోధిస్తారు. రెండో 45 నిమిషాలు ఏంటంటే ఆ రోజు టెక్స్ట్ బుక్లో ఏం చెప్పారో వాటికి సంబంధించిన సాధనలోని అంశాలని పిల్లల చేత రాయిస్తారు. వ్యక్తిగతంగా కానీ జట్టుగా కానీ చేయిస్తారు. ప్రతి పాఠం ఒక సన్నివేశ చిత్రంతో ప్రారంభమవుతుంది. పాఠం స్టార్ట్ అయినప్పుడు మొట్టమొదటి ఒక పిక్చర్ ఇస్తారు కదా, దాన్నే మనం ఉన్మీకీకరణ చిత్రం అని అంటారు. చిత్రం గురించి పిల్లలతో మాట్లాడించడం ఒక ఉన్మీకీకరణంగా ఉపయోగపడుతుంది. మనం ఆ చిత్రాన్నే మనం ఉన్మీకీకరణ చిత్రం అంటాం కదా, దాని ద్వారా పాఠంలోకి వెళ్ళడం అనేది జరుగుతుంది. ఇక్కడ మనకి చూడండి, నెక్స్ట్ ఈ ఉన్మీకీకరణ పాఠంలోకి వెళ్ళడానికి తోడ్పడుతుంది. ఈ ఉన్మీకీకరణ చిత్రం కింద ఉక్తలేఖనం డిక్టేషన్ రాయడానికి స్థలం ఉంటుంది. మనకి పిక్చర్ ఇస్తారు కదా, ఆ పిక్చర్ కింద కొంత ప్లేస్ ఇస్తారు. ఆ ప్లేస్లో మనం డిక్టేషన్ చెప్పిన వర్డ్స్ పిల్లల చేత రాయడానికి అవకాశం ఉంటుంది.
ఈ ఉక్తలేఖనం ద్వారా పిల్లల స్థాయిని అంచనా వేయడానికి తోడ్పడుతుంది. ఈ ఉక్తలేఖనం అంటే ఇక్కడ డిక్టేషను, పిల్లలు ఏ స్థాయిలో ఉన్నారనేది తెలుసుకోవచ్చంట.
నెక్స్ట్ ఒక పాఠం బోధించడం అంటే సన్నివేశ చిత్రం నుండి ఈ మాసపు కథ శీర్షికతో ఇచ్చిన కథ వరకు నిర్వహించవలసి ఉంటుంది. మనకు పాఠం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ ఏదంటే ఈ మాసపు కథతో ఆ పాఠం అనేది ఎండ్ అవుతుంది అని చెప్తున్నారు. నెక్స్ట్ బోధనాభ్యాసన ప్రక్రియల నిర్వహణ. మన బోధనాభ్యాసన ప్రక్రియ ఎలా నిర్వహిస్తామనేది ఇక్కడ ఇచ్చారు.
మొదటి 45 నిమిషాల్లో కింది సోపానాలు పాటించాలి. ఫస్ట్ 45 నిమిషాలు, రెండు 45 నిమిషాలు అని చెప్పాను కదా పాఠ్యపుస్తకానికి సంబంధించి. ఫస్ట్ ఉపోద్ఘాతము అంటే అందులో ఏమొస్తాయంటే పలకరింపు, ఉన్మీకీకరణ, నేపథ్యము ఉంటాయి. 2 పాఠ్యాంశ బోధన, సామర్థ్యాల అవగాహన, చిత్రాల గురించి మాట్లాడించడం, పిల్లలతో బాహ్యపఠనం, ఉపాధ్యాయుడి ఆదర్శపఠనం, పిల్లలతో అర్ధ సంగ్రహణ, పాఠ్యాంశ విషయంపై చర్చ, అవగాహన. 3 అవగాహన పరిశీలన, ఈరోజు బోధించిన అంశాలపై పిల్లల అవగాహనను పరిశీలించడం. రెండవ 45 నిమిషాలు పాటించాల్సిన సోపానాలు ఇక్కడ అభ్యాసన వివరణ, జట్టు కృత్యాల నిర్వహణ, వ్యక్తిగత కృత్యాలు చేయించడం, పర్యవేక్షించడం.
నెక్స్ట్.
సాధనలో ఒక పాఠానికి సంబంధించిన అభ్యాసాలు అన్నీ పూర్తి చేశాక నేను నేర్చుకున్నవి శీర్షికతో ఉన్న స్వీయ మూల్యాంకనాన్ని పిల్లలతో పూర్తి చేయించాలి. మనకి వర్క్ బుక్ ఉంది కదా, ఆ వర్క్ బుక్ కంప్లీట్ అయిన తర్వాత లెసన్లో లాస్ట్లోని నేను నేర్చుకున్నవని చెప్పి శీర్షిక ఉంటుంది, అది స్వీయ మూల్యాంకనం కిందకి వస్తుంది. పిల్లల అభ్యాసనంలో పాఠ్యపుస్తకం, సాధన రెండూ సమాన ప్రాధాన్యత కలిగినవి. పద్యరత్నాల్లోని పద్యాలను నెలకు ఒకటి చొప్పున పిల్లలతో ధారణ చేయించాలి. తెలియని పదాలకు అర్థాలను నిఘంటువు ద్వారా తెలుసుకోవచ్చు. నిఘంటువు అంటే డిక్షనరీ, డిక్షనరీ ద్వారా కొత్త పదాలకు అర్థాలను తెలుసుకోవచ్చు అని ఈ విధంగా మనకి టెక్స్ట్ బుక్లోని మొదటి పేజీలో ఉండే బిట్స్ అనమాట ఇవి. వీటిని మనం జాగ్రత్తగా చదువుకున్నట్లయితే 1-2 బిట్స్ వచ్చే అవకాశం ఉంది. నెక్స్ట్ వీడియోలో మనం కంటెంట్స్ని పోస్ట్ చేయడం జరుగుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please subscribe my channel MN INFO. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.